Hi friends, welcome to our YouTube channel. ఇప్పుడు నేను చెన్నైలోని మెరీనా బీచ్ దగ్గర గల అమ్మ సమాధిని చూడడానికి వచ్చానండి. నా వెనుక కనబడుతున్నటువంటి ఈ దృశ్యము అన్నీ కూడా అమ్మ సమాధి ముందు భాగమే. రండి, లోపలికి వెళ్ళి అమ్మ సమాధిని చూస్తాము. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మందిరములాగా కనబడుతున్నటువంటి ఈ సమాధే మాజీ ముఖ్యమంత్రి తమిళనాడు jayalalithaa గారి సమాధి అండి. ఇక్కడ చూస్తే అద్భుతమైనటువంటి ఈ యొక్క సమాధిని చూడడానికి నేను చెన్నైకి వచ్చాను. రండి, లోపలికి వెళ్ళి అమ్మ సమాధిని చూద్దాము. మాజీ ముఖ్యమంత్రి jayalalithaa గారు ప్రజలకు ఎన్నో సేవలు చేశారు. అద్భుతమైనటువంటి స్కీములను తమిళనాడులో ప్రవేశపెట్టారు. ఆమె జ్ఞాపకార్థమే అప్పటి ప్రభుత్వము ఇంత అద్భుతమైనటువంటి సమాధిని ఆమె కొరకు ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ పాలరాతి మందిరంలాగా కనబడుతున్నటువంటి ఈ సమాధిని ఎంత అద్భుతంగా నిర్మించారో. ఇప్పుడే మీరు చూస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి jayalalithaa గారి సమాధి అండి. ఇక్కడ చూస్తే ఎంతోమంది యాత్రికులు మాజీ ముఖ్యమంత్రి jayalalithaa గారి సమాధిని చూడడానికి ఇక్కడికి వచ్చారు. మీరు నా వెనుక వైపు చూస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి jayalalithaa గారి సమాధి. చాలా అందముగా అద్భుతముగా ఈ యొక్క సమాధిని నిర్మించారు. మెరీనా బీచ్ పక్కనే ఈ యొక్క సమాధిని నిర్మించారు. చాలా సుందరీకరించబడినటువంటి ఈ సమాధిని చూడడానికి ప్రతిరోజు వేలాది మంది టూరిస్టులు ఇక్కడికి వచ్చి అమ్మా సమాధిని చూసి వెళుతుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యమే యాత్రికులతో నిండి ఉన్నది. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ పూర్తిగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.